అందరికీ నమస్తే అండి. అతి తక్కువ కాలంలో నన్ను ఇంతలా ఆదరించి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తూ ఉంటే కనుక నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని పెట్టుకుంటే నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని తెలియజేస్తూ మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. సో మీరు వీడియో ఎండ్ వరకు చూసేసి మీరు మీ డౌట్స్ రిలేటెడ్ కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మీరు మ్యారేజ్ పర్పస్ చూస్తూ ఉంటారు. చూస్తూ ఉన్నప్పుడు చాలా మందికి డౌట్ ఉంటుందండి. అంటే ఎక్కడ చూడాలి, అంటే బంధువుల్లోనా వెతకాలా, అవుట్ సైడ్ వెతకాలా, దగ్గర నుంచి వస్తుందా, దూరం నుంచి వస్తుందా అనేసి ఒక డౌట్ ఉంది. ఆ డౌట్కి నేను ఈ వీడియో ద్వారా క్లారిఫికేషన్ ఇవ్వబోతున్నాను. ఏంటంటే దీనికి ఓన్లీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మాత్రం చాలండి. ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు చక్కగా వినండి. సో ఇక్కడ చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ గా ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటున్నానండి. ఇది thirty one seven two thousand six. దీన్ని మొత్తం ప్లస్ చేయాలి. Three plus one plus seven plus two plus six చేస్తే నాకు టోటల్ గా ప్లస్ చేస్తే నైన్టీన్ వచ్చింది. సింగిల్ డిజిట్ తీసుకోవాలండి, డబుల్ డిజిట్ తీసుకోవద్దు అట్లా. So one plus nine plus చేస్తే టెన్ వచ్చిందండి. So ten one plus zero చేసింటే నాకు అట్ లాస్ట్ వన్ వచ్చింది. ఓకే, మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నా సింగిల్ డిజిటే చేయాలి, దాన్ని ప్లస్ చేస్తూ సింగిల్ డిజిట్ చేయాలి. ఓకే, ఆ వచ్చిన సింగిల్ డిజిట్ నాకు వన్ వచ్చింది, అది చాలా ఇంపార్టెంట్ వన్. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకున్నాను, వన్ టు లెవెన్ వరకు నెంబర్స్ తీసుకున్నాను అండి, serial numbers one to eleven. Okay, మీరు కనుక వన్ టు లెవెన్ వరకు సీరియల్ నెంబర్స్ తీసుకుని ఈ వచ్చిన నెంబర్ ఏదైతే ఉందో వన్ టు లెవెన్ వరకు ఇలా నెంబర్స్ రాస్తాను. ఈ నెంబర్ వచ్చిన నెంబర్ మనకు చాలా ఇంపార్టెంట్, అది ఇక్కడ పోస్ట్ చేస్తానండి. One two three four five six seven eight nine, nine వరకే తీసుకోవాలండి. కింద టెన్ లెవెన్ తీసుకోకూడదు, ఇక్కడ నైన్ వరకే తీసుకున్నాను. నైన్ తర్వాత మరీ వన్ నుంచి స్టార్ట్ చేయాలి, ఇక్కడ వన్ టూ రాస్తాను. ఓకే, మనకు ఇప్పుడు ఈ కాలం అనేది చాలా ఇంపార్టెంట్, ఇక్కడ ఈ కాలం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ లెవెన్ టూ ఉంది కదా, ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు చేసింటే టూ అనేది ఉంది. సో ఇక్కడ వచ్చిన టూ నెంబర్ ఇక్కడ ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్. ఇప్పుడు టూ అనేది ఇక్కడ వన్ ఫోర్ సెవెన్ ఉంటే దూరం సంబంధం, టూ ఫైవ్ ఎయిట్ ఉంటే దగ్గర రిలేటివ్స్ లో అవుతుంది, త్రీ సిక్స్ నైన్ ఉంటే సేమ్ టౌన్ లో అవ్వచ్చు, లేదా hundred kilometres with in same district లో అవ్వచ్చు, సరౌండింగ్స్ లో అవ్వచ్చు అండి ఇక్కడ ఈ విధంగా. సో ఇక్కడ టూ ఉంది కాబట్టి టూ అంటే దగ్గర సంబంధాలు రిలేటివ్స్ లో మ్యారేజ్ ఫిక్స్ అవ్వచ్చు అనేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అలాగే మీకు అర్థమయ్యే విధంగా ఇంకో నెంబర్ తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఈ విధంగా చేసింటే ఒక డేట్ ఆఫ్ బర్త్ త్రీ వచ్చింది నాకు, త్రీ నెంబర్.
ఓకే, నేను ఇక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తా? త్రీ నుంచి స్టార్ట్ చేస్తా. Three four five six seven eight nine, nine వరకే తీసుకోవాలని చెప్పా కదా, నైన్ వరకే తీసుకున్నాను. One two three four. So నాకు లాస్ట్ నెంబర్ ఏమొచ్చింది ఇక్కడ? ఫోర్ వచ్చింది. ఇక్కడ ఫోర్ ఎక్కడుంది? దూరం కదా. ఫస్ట్ దానికి వచ్చేసి దగ్గర, సెకండ్ సెకండ్ దానికి వచ్చేసి ఫోర్ ఉంది కాబట్టి దూరం సంబంధం. కాబట్టి ఈ విధంగా మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ప్లస్ చేసి వచ్చిన నెంబర్ని ఈ టేబుల్ వేసుకొని ఈ విధంగా మీరు దగ్గర వాళ్ళు అవుతారా లేకపోతే దూరం వారు అవుతారా అనేసి మీరు ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి. ఇది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మనం ట్రస్ట్ చేయొచ్చు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఇది అప్లికబుల్ అవ్వచ్చండి. సో కేవలం గోచారం మాత్రమే, అంటే మా డేట్ ఆఫ్ బర్త్ లో మాకు ఈ విధంగా జరగలేదు కదండి అంటే ఆ సమయంలో మీది రాశి తర్వాత నక్షత్రం ఇవన్నీ చాలా ఉంటాయి. మీ ఇండివిజువల్ గా వచ్చేలోపు జాతక చక్రాలు దశలు ఇవన్నీ చాలా ఉంటాయి. కాబట్టి ఇది కేవలం గోచారం మాత్రమే, ఒక గైడెన్స్ అనేది ఇస్తున్నా. అంటే ఇప్పుడు స్టార్టింగ్ చేసే వాళ్ళు అంటే ఏమి తెలియని వాళ్ళకి ఈ విధంగా మీరు చూసుకునేసి వెళ్ళొచ్చు. దీంతో పాటు మీ పర్సనల్ ఇది కూడా ఒకసారి చెక్ చేసుకొని ఇంకా ప్రొసీడ్ అవుతే ఇంకా చాలా మంచిదండి. ఓకేనా? కాబట్టి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరిన్ని ఇలాంటి వీడియోస్తో మీ ముందుంటానని. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్, షేర్ మీకు ఇంకా మంచి కంటెంట్ అందించడానికి మాకు ఎంతో ఆసక్తినిస్తుందని తెలియజేస్తూ మీ HarishGuruji స్వస్తి.